వేస్ట్ మర్చిపోయావా టైం అయింది కదా మన గురించి చెప్పలేదు కదా ఓకే ఇక్కడికి ఎందుకు వచ్చా చెప్తా దిగు ఈ లోకల్ అసలైన దారుణం ఏంటో తెలుసా తేజ్ ఈ లోకల్ అసలైన దారుణం ఏంటో తెలుసా మన వాళ్ళు వృద్ధులయ్యాక మనమే వాళ్ళని వదిలించుకోవాలని చూడటం అలాంటి వాళ్ళకి సర్వీస్ చేయడం చిన్నప్పటి నుంచి మీరు కేక మేడం మీరు మామూలు కాదు వృద్ధో రక్షిత రక్షిత అదే అదే ఫీల్ కోసం ఫీల్ కోసం నందిని నందిని ఏమైంది రాహుల్ రాహుల్ రాత్రంతా కాలు ఒకటే నొప్పులమ్మా తట్టుకోలేకపోతున్నాను ఏం పర్లేదు ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే తగ్గిపోతుంది తేజ్ ఆ బాటిల్ తీ ఏ బాటిల్ ఇందాక నీ ఫ్రెండ్ ఇచ్చాడు కదా నీ వెనక పెట్టుకున్నావు ఆ బాటిల్ దీనికి తెలిసింది రా బాబు ఏ నాకిస్తావేంటి కూర్చో తాతగారు పెయిన్ అన్నారు కదా మసాజ్ చేయి కాల్ చేయరా క్యాన్ హే బాయ్స్ అండ్ గర్ల్స్ రేపటి నుంచి నా పనులు చేయడానికి నా బాయ్ ఫ్రెండ్ వస్తా హే నిన్న కదా ఇక్కడ మీట్ అయ్యాం మళ్ళీ ఏంటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసామని ఆఫ్టర్నూన్ లంచ్ మానిస్తామంటేజ్ వరా అంటే హిజ్ వాట్ అంటే మార్నింగ్ అక్కడ యా ఆఫ్టర్నూన్ ఇక్కడ అన్నమాట

ఎవరదే ఏ ఇంత మంచి ఆల్బమ్ ని కూని చేసావేంట్రా ఒరిజినల్ కన్నా బాగా పాడడం కూడా తప్పేనా ఏంటి నువ్వు బాగా పాడేవా నువ్వు మళ్ళీ పడేడానికి జదో బిల్డ్ అప్ లస్తో నేను అంత బతికి డైరెక్షన్ నీకు తెలుసా అయితే సి ప్లే చేయరా నేను మైనర్ ని కాదు మేజర్ ని బొందే కాదు ప్లే చేయి వేణోకని పెట్టుకొని అందరూ బతికేస్తున్నారు అన్నమాట ఏ ట్రూప్ మీది తకాలి ఓల్డ్ ఏజ్ హోమ్ కెళ్లకుండా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు ఎందుకు మాటలో తేడా వచ్చింది బాడీ లాంగ్వేజ్ లో కూడా తేడా తెలుస్తుంది నేను మర్చిపోయావా మర్చిపోయావా ఎవరివి కమిషనర్ కూతురు ఇంకొకసారి కమిషనర్ కూతురు అన్నావంటే చంపేస్తాను అన్ని తెలిసిపోయాయి అనమాట బాబు అసలు ఆ రోజు ఏం జరిగిందో ఒకసారి గుర్తొచ్చుకో ఏం జరిగింది ఒక ఫిఫ్టీన్ డేస్ నాకు బాయ్ ఫ్రెండ్ ఉంటావా నాతో కాఫీ షాప్ కి వస్తావా కాఫీ షాప్ కి ఏంటి కన్యాకుమారి దాకా వస్తా కాఫీ షాప్ కి వెళ్ళాం దాని తర్వాత కొంచెం గుర్తు చేసుకోమ్మా తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయింది అమ్మాయి ఎక్కడికి వెళ్ళావు చెప్తాను తేజ్ నువ్వెంత హ్యాండ్సమ్ గా ఉన్నావు కదా నాకన్నా అందమైన అమ్మాయి దొరికితే నన్ను ఇగ్నోర్ చేస్తావేమో అని అందుకని అందుకని నమ్మకం కోసం ఈ అగ్రిమెంట్ సైన్ చేస్తావా జస్ట్ ఫిఫ్టీన్ డేస్ నమ్మకం కోసం సిల్లీగల్ సైన్ చేస్తా కదా ఏ తమ్ముడు ఎట్రా చదువు అక్క నీకు ఇది కూడా రాదా సరే నువ్వు చదువు జాగర్ల మూడి తేజ్ అనబడే నేను మనసా వాచా కర్మన స్పృహలో ఉండి నా స్వహస్థాలతో కుమారి చలసాని నందినికి రాస్తున్న ప్రామిసరీ నోటు నేను గోవాలో క్యాజినోలు ఆడటానికి క్రికెట్ బెట్టింగ్ కట్టడానికి ఫ్రెండ్స్ తో పేకాట ఆడటానికి అమ్మాయిలని పబ్బులకి ఆంటీలని క్లబ్బులకి తిప్పడం కోసం స్పోర్ట్స్ బైక్ ఐఫోన్ కొన్నాను ఈ ఖర్చుల నిమిత్తం కుమారి చలసాని నందిని దగ్గర ఒక రూపాయి ఇంట్రెస్ట్ కి యాభై లక్షలు అప్పగలుస్తున్నాను అది తీర్చే వరకు నందిని నన్ను ఎలాగైనా వాడుకోవచ్చని

చూడు ఇప్పటి వరకు నీ ఫ్రీ టైం ని మాత్రమే వాడుకున్నాను కానీ బాగా నోర్లేస్తుంది కాబట్టి ఇక నుంచి నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ నువ్వు రావాలి ఏం చెప్తే అది చెయ్యాలి ఇంకో కండిషన్ ఇంకోసారి మ్యూజిక్ బ్యాండ్ అంటూ ఎక్కడైనా వాయిస్ తో కనిపించాడంటే చంపేస్తాను పర్టికులర్లీ ఆ బండోడు గిటార్ తో కనిపించాడంటే అంతే ఒకటే మిగిలింది ఒకటే మిగిలింది ఒకటే మిగిలింది బాబు పెన్ ఇలా రారా ఏం కావాలక్క ఏంట్రా ఈ పెన్ వెరైటీగా ఉంది ఇది ప్రపోజల్ పెన్ అక్క ఇది అబ్బాయిలకి నీకు అవసరం లేదు అబ్బాయిలకి ఏంట్రా ఇది అబ్బాయిలు ఎప్పుడన్నా ప్రపోజ్ చేసినప్పుడు అమ్మాయిలకు నచ్చకపోతే చెప్పు తీస్తారు కదా అందుకని ఒక్కసారి నొక్కితే రికార్డ్ అవుతుంది మళ్ళీ నొక్కితే అనిపిస్తుంది కావాలంటే చూడు ఐ లవ్ యూ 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 రేయ్ రేయ్ సోది సూపర్ నాకొకటివు నాకు ఎవరైనా నచ్చి వాడికి ప్రపోజ్ చేసే అవకాశం వస్తే అవుతుందిగా నీకెందుకు ఉన్నాడుగా నాకు ఎవరైనా నచ్చితే మళ్ళీ వచ్చావా

బాధపడకమ్మా అన్నీ వెతికాం కదా కోచ్ మూర్తి గారి నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఈ రోజు ఒకటో తారీఖు ఇంకా ఇరవై రోజులే కదా వెయిట్ చేద్దాం ఈలోగా మన వాళ్ళని పంపించి నేను కూడా కనుక్కుంటాను థ్యాంక్ యూ సో మచ్ సార్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను సో సారీ సార్ ఇబ్బందా చిన్నప్పటి నుంచి తెలుసమ్మా టేక్ కేర్ బాబా ఫోన్ వచ్చిందా వచ్చింది బాబా అటువైపు గేట్ దగ్గర కొంతమంది వెళ్ళండి ఆ నందిని ఈసారి మిస్ అవ్వకూడదు ఎలాగైనా తీసుకువెళ్ళాలి హలో ఎక్కడన్నా ఫోన్ తీవా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి చెప్పు పక్కనే ఉన్నా వస్తున్నా నేను ఇక్కడికి రమ్మని చెప్పానా ఎప్పుడు చెప్పాను ఫైవ్ మినిట్స్ ఇక్కడ ఉండకపోతే స్ట్రైట్ గా కోర్టుకి వెళ్తా అర్థమైందా వస్తావుగా నేను ఏంటో నీకు చూపిస్తా కూర్చోకుండా నందిని వీళ్ళను వదిలిపెట్టేలా లేరు

ఇక్కడందుకు తీసుకొచ్చా చెప్తాను దిగు